Hi friends, welcome to ydtv. ఈ రోజు ydtv బ్రాహ్మణ వంటల్లో మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్న రెసిపీ వచ్చేసి పొట్లకాయ పెరుగు పచ్చడి. అసలు ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి అంటే మా అత్తయ్య గారికి ఎంత ఇష్టం అంటే ఫ్రెండ్స్, ఇయర్లో 365 డేస్ కూడా ఇదే పొట్లకాయ పెరుగు పచ్చడి వేసుకొని తినమన్నా తింటారు, అంత ఇష్టం అనమాట. చేయడం కూడా చాలా ఎమ్మీ ఎమ్మీగా చేస్తారు, చాలా ఈజీ ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. ఇంకా పొట్లకాయ పెరుగు పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పెరుగు, పొట్లకాయ ముక్కలు సర్కిల్ షేప్లో కట్ చేసుకోవాలన్నమాట, పసుపు, ఉప్పు, ఇంకా పచ్చిమిర్చి, అంతే, that's enough. కారానికి పచ్చిమిర్చి, మీరు కారం ఎంత తింటారో మీకు తెలుస్తుంది కదా, కారానికి అంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఉప్పు అనేది వేసుకోండి అనమాట. పసుపు మనం పెరుగులో వేసేస్తాం. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ పొట్లకాయ ముక్కల్ని సర్కిల్ షేప్లో కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఆ గిన్నెలో వాటర్ పోసుకొని పసుపు, ఉప్పు వేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పొట్లకాయ ముక్కలు ఉన్న గిన్నె పెట్టినట్లయితే సిమ్లో పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుంటే ఆ పొట్లకాయ ముక్కలు అనేవి ఉడుకుతూ ఉంటాయి. ఎలా ఉడకాలి అంటే ముక్క ఉడికిన తర్వాత మనం పట్టుకుంటే అది గుజ్జులాగా అయిపోవాలన్నమాట, అంత మెత్తగా ఉడకాలి ముక్క అనేది. తర్వాత వచ్చేసి పెరుగు తీసుకోండి, హాఫ్ కేజీ పెరుగు తీసుకోండి. మామూలుగా అయితే ముక్కలు ఎక్కువ ఉండి పెరుగు తక్కువ ఉంటే ఆ టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. కాబట్టి ముక్కల్ని బట్టి పెరుగు తీసుకోండి అనమాట. ఒకవేళ మాకు ముక్కలు ఎక్కువ వద్దు, పెరుగు ఎక్కువ కావాలి అనుకుంటే పెరుగు క్వాంటిటీ కూడా ఎక్కువ తీసుకోండి. మేమైతే ఎక్కువ పెరుగు తక్కువ తీసుకుంటున్నాము. తర్వాత పెరుగులో కొంచెం పసుపు వేసుకోండి. మనం ఆల్రెడీ ముక్కల్లో పసుపు వేసాము, పెరుగులో కూడా కొంచెం పసుపు వేసుకోవచ్చు అనమాట. అంటే చూసి వేసుకోండి రెండిట్లో ఈక్వల్గా. తర్వాత పెరుగులో కొంచెం ఉప్పు వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదండి, చిన్న మిక్సీ జార్ తీసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎన్ని పచ్చిమిరపకాయలు అయితే పడతాయో అన్ని పచ్చిమిరపకాయలని మిక్సీ జార్లో చిన్న చిన్న ముక్కలుగా, అంటే చిన్నగా అవసరం లేదు, ఒక మిర్చిని 2 పీసెస్గా కట్ చేసి ఆ జార్లో వేసి దాంతోపాటు కొంచెం ఉప్పు కూడా వేసుకొని మిక్సీ వేసి పచ్చిమిర్చి పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఆ పచ్చిమిర్చి పేస్ట్ ప్రిపేర్ అయిన తర్వాత దాన్ని ఈ పెరుగు ఉంటుంది కదా, పెరుగు మనము పసుపు ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నాం, ఆ పెరుగులో వేసేయాలన్నమాట. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పొట్లకాయ ముక్కలు బాగా ఉడికిన తర్వాత మనం అందులో వాటర్ పోస్తాం కదా, ఎంత వాటర్ అయితే అవసరమో అంతవరకే వాటర్ పోసుకోండి. ఎక్స్ట్రా వాటర్ ఉంటే పారబోయటము, ఆ నీళ్లు వంపేయటం అట్లా కాకుండా, ఎందుకంటే ముక్కలు ఉడికిన తర్వాత ముక్కల్లో ఉండే ఇదంతా వాటర్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి వాటర్ అనేది మ్యాక్సిమం ఎంత అవసరమో అంతే పోసుకోండి. ఎక్కువగా పోసి తర్వాత మళ్ళీ ముక్కలు వడపోయటం అట్లాంటివి చేయకండి. ఈ ముక్కలన్నీ వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాత ముక్క బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ పెరుగులో వేసేసుకోండి. పెరుగులో వేసి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద మూకుడు తీసుకొని మూకుడులో పోపుకు సంబంధించి మీరు ఎంత ఆయిల్ వేసుకుంటారో మీ ఇష్టం. మేమైతే ఇట్లా వంకి గంట ఉంటుంది కదా, వంకి గంటతో ఒక స్పూన్ ఒక గంట వేసుకున్నాం అనమాట. అందులో పోపు గింజలు యాజ్ it is ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినప్పప్పు, ఇక ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి పోపుకి బాగా అంటే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవన్నీ వేసేసుకున్నాం. తర్వాత కొంచెం ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెము పచ్చి పోయిన తర్వాత స్టవ్ బంద్ చేసి ఆ వేడి వేడి పోపుని మనము ఈ రెసిపీలో అంటే పెరుగు రెసిపీ ఉంది కదా, అందులో వేసేసినట్లయితే పోపు అనేది అయిపోతుంది అనమాట. వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత టేస్టీ టేస్టీగా ఉండే పొట్లకాయ పెరుగు పచ్చడి మీకోసం సిద్ధమైపోయింది. ఇక ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. ఇంకా ఈ రోజు టాపిక్ వచ్చేసి, అందరూ అరిటాకుల్లో భోజనం అనేది ఇష్టపడతారు మాక్సిమం. ఈ కాలంలో కూడా కొంతమంది పెళ్లిళ్ళల్లో అరిటాకు భోజనాలు పెడుతూ ఉంటారు. ఇవాళ కాన్సెప్ట్ అదేనండి, అరిటాకు భోజనాల గురించి చెప్పబోతున్నాను అనమాట. పూర్వము మాక్సిమం అందరూ అరిటాకు భోజనాలే చేసేవాళ్ళు అనమాట. ఎందుకంటే అరిటాకులో పొటాషియం ఉంటుంది. మనము ఆ అరిటాకులో అన్నం పెట్టుకొని, వేడి వేడి అన్నం పెట్టుకొని కలుపుకొని తినేటప్పుడు ఆ వేడికి ఏమవుతుందంటే ఆ ఆకులో ఉండే పొటాషియం అనేది మనం వేసుకున్న రెసిపీస్ లోకి వచ్చేస్తుంది అనమాట. అదిగాక మనం కలుపుతుంటే అప్పుడప్పుడు మన గోల్డ్ కొనల్లో అరిటాకు అనేది ఇరుక్కుంటుంది అనమాట. అది మనము అలానే తినేస్తాం, మనకి కడుపులోకి వెళ్ళిపోతుంది. దానివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే అరిటాకులో ఉండే ఈ పొటాషియం అంటే అరిటాకులో భోజనం తినటం వల్ల జీర్ణ క్రియ అనేది అంటే జీర్ణ శక్తి అనేది పెరుగుతుంది. అంటే ఏది తిన్నా త్వరగా అరాయించుకుంటారనమాట. అది ఒకటి బెస్ట్ క్వాలిటీ అనమాట అరిటాకు. ఇంకొకటి పూర్వము ఎవరన్నా ఇంటికి విందుకు వస్తున్నారు అంటే మాక్సిమం అరిటాకుల్లో భోజనాలు పెడతారు. శత్రువైనా సరే ఇంటికి వస్తే తనకి భోజనాలు పెడతారు. అంటే వచ్చే శత్రువు కూడా అరిటాకు భోజనాలు అంటే ఇష్టపడతాడు. ఎందుకు అంటే ఒకవేళ తను తినే అన్నంలో విషం కలిపితే ఈ అరిటాకు అనేది రంగు మారుతుంది, దాని ద్వారా తెలుసుకోవచ్చు అన్న ఒక ఆలోచనతో. అంటే ఇప్పుడు వాళ్ళు తినే అన్నంలో కానీ కూరల్లో కానీ విషం కలిపి పెట్టారు అనుకోండి, అరిటాకు ఏమవుతుంది అంటే ఆ విషానికి అరిటాకు నలుపు అనేది కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. అంటే బ్లాక్ కలర్ లోకి మారిపోతుంది అరిటాకు. దాని ద్వారా నేను తినే ఫుడ్ పాయిజనల్ అని చెప్పననేసి ఆ శత్రువు గమనించి తినడం మానేస్తారు. అంటే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. పూర్వకాలంలో ఇది బాగా పాటించేవాళ్ళు. శత్రువు ఇంటికైనా సరే వెళితే అరిటాకులోనే భోజనం చేసేవాళ్ళు అనమాట. అంటే కలర్ చేంజ్ కాకపోతే గనక వాళ్ళు ఇంకా ఫుల్ఫిల్ గా మనశ్శాంతిగా ఆహా నేను తినే ఫుడ్ చాలా మంచి ఫుడ్ అన్న ఆలోచనతో తినేవాళ్ళు అనమాట. ఇంకోటి మళ్ళీ చెప్తున్నానండి, సైంటిఫిక్ గా కూడా అరిటాకు భోజనం అనేది చాలా హెల్త్ కి చాలా మంచిదండి. ఇప్పుడు కూడా కొన్ని హోటల్స్ లో టిఫిన్స్ కానీ రైస్ కానీ పార్సిల్స్ చేయాలి అన్నా, వాళ్ళకి సప్లై చేయాలి కస్టమర్స్ కి పెట్టాలి అన్నా సరే కొన్ని హోటల్స్ లో అరిటాకును యూజ్ చేస్తున్నారండి. ఇప్పటికీ కొంతమంది మన ఆచారాన్ని మానేయకుండా అది కంటిన్యూస్ చేస్తున్నారు. మనం కూడా ఎప్పుడూ కాకపోయినా కనీసం అప్పుడప్పుడైనా సరే అరిటాకులో భోజనం తినాలండి. ఎందుకంటే అది హెల్త్ కి చాలా మంచిదన్నమాట. ఇప్పుడైతే అందరూ మాక్సిమం కంచాల్లో తినేస్తున్నారు. ఎందుకంటే పూర్వకాలం రాజులు బంగారు కంచాల్లో, దాయాదులేమో వెండి కంచాల్లో ఇట్లా తినేవాళ్ళు అనమాట. మట్టి కుండల్లో అట్లా తినేవాళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే మర్రి చెట్టు ఉంటుంది కదండి, మర్రి చెట్టు విష్ణువుకి చాలా ప్రీతికరమైన వృక్షం అన్నమాట. మర్రి ఆకులలో కూడా భోజనం చేసేవారు పూర్వం. ఎందుకంటే మర్రి ఆకులలో భోజనం చేయడం ద్వారా చాలా హెల్త్ కి చాలా మంచిది అనేది ఒక విషయం కూడా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మోదుగ విస్తర్లు, మోదుగ ఆకులు ఎండిన తర్వాత వాటిని ఇస్తర్లలాగా కుట్టి మనకి అంటే పుల్లలు గుచ్చి ఆకు ఒక విస్తరాకులాగా తయారు చేస్తారనమాట. ఈ మోదుగ ఇస్తర్లలో తినడం ద్వారా జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది అని చెప్పాలని మన పెద్దలు చెప్తుంటారు. ఇదేనండి ఈ రోజు ఆకు భోజనం గురించి నేను చెప్తున్న టాపిక్. ఈ కాన్సెప్ట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, ఉట్టి కాన్సెప్ట్ గురించి చెప్పట్లేదు, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్, ఒక్కొక్క సబ్స్క్రైబ్ మాకు చాలా ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని వీడియోస్ ని చేయాలి అన్న ఆసక్తి పెరుగుతుంది. కాబట్టి please like, share and subscribe. Thank you for watching friends.